అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు bull racing club YouTube channel. వీడియోలో మీరు చూస్తున్నటువంటి కోడగిత్తలన్నీ అమ్మకానికి ఉన్నాయండి. వైఎస్ఆర్ కడప జిల్లా, వెంకుపల్లి గ్రామం, దువ్వూరు మండలము, కడప జిల్లాలో సేల్కున్నాయి. కావాల్సిన రైతు సోదరులు సంప్రదించండి. బండలాగుడు పోటీలకు పనికొచ్చే కోడగిత్తలండి. మొత్తం నాలుగు ఉన్నాయి. నాలుగు పాలపళ్ళతో ఉన్నాయండి. కోదాడ నుంచి ఈ దూడలను తీసుకుని రావడం జరిగింది. మొత్తం నాలుగు కూడా ఎర్రపట్టె గిత్తలేనండి. నల్లపట్టె జాతివి కాదు, మొత్తం ఎర్రపట్టె గిత్తలే. చాలామంది అడిగారు ఈ గిత్తల గురించి. మంచి క్వాలిటీ లక్షణాలు ఉన్నటువంటి గిత్తలండి నాలుగు కూడా. టైటిల్లో నెంబర్ ఇస్తున్నానండి, సంప్రదించండి.
కొత్త పోతాయి అయ్యి రెండు వల్ల పోతాయి బెదిరి ముందుకే ఉంది.
కాడే అలవాటు చేశారండి, రెండు వైపులా పోతున్నాయి. రెండు జతలు కడతారా కాడి?
లే, అది లేదు. ఇది ఒకటి, ఇది జరుగుతుంది. మూడు వందలు ఉంటాయా? సరిపోతే మామూలుగా ఉండదు.
నాలుగు దూడలు కూడా అమ్మకానికి ఉన్నాయండి. కావాల్సిన వారు సంప్రదించండి. ఈ జతను టైర్ కట్టి అలవాటు చేస్తున్నారు. కాడికి రెండు వైపులా కడుతున్నారు, రెండు వైపులా పోతున్నాయి ఈ జత మాత్రం.
అన్నీ కూడా లోకల్ బ్రీడ్ కాదండి, ఈ కోదాడ నుంచి తెచ్చినవే. నాలుగు దూడలు ఉన్నాయి. నాలుగు దూడలు కూడా సేల్కు ఉన్నాయి. కావాల్సిన వారు సంప్రదించండి. ఇట్లాంటి ఒంగోలు గిత్తలకు సంబంధించినటువంటి మరిన్ని వీడియోలు చూడడం కోసం బుల్ రేసింగ్ క్లబ్ను ఫాలో అవ్వండి. Thank you very much అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.